రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఆరున గుంటూరు దగ్గరలోని ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ జరగనుంది. దీనికి ముఖ్య అతిథిగా మాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ రానున్నారు. దీని పర్మిషన్ కోసం ఎంఏ MRPS జాతీయ అధ్యక్షులు నాగరాజు మాదిగ, MRPS ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు రుద్రపోగు సురేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ MSF మాదిగ విద్యార్థి సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు బాయకాటి బెనర్జీ మాదిగ నేతృత్వంలో ఒక బృందం యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కలిసి ఇక్కడ మహాసభ జరుపుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని కోరగా, ఆయన ప్రభుత్వ ఆదేశాలుంటే జరుపుకోవచ్చు, లే లేని ఎడల ఇక్కడ పర్మిషన్ ఇవ్వ ఇవ్వము అని అనగా, ఇంకా మిగతా ఉన్నత విద్యా మండలి చైర్మన్ కలిశారు. అదేవిధంగా నిన్న సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున కూడా కలిసి మాదిగ విద్యార్థుల భవిష్యత్తు కోసం జరిగే మాదిగ విద్యార్థుల మహాసభకు పర్మిషన్ ఇవ్వాలని, దీనికోసం వైస్ ఛాన్సలర్తో మాట్లాడారని మాట్లాడాలని నిన్న సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిని MSP MRPS బృందం నేతలు విన్నవించారు. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్ను కూడా కలిసి మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభకు పర్మిషన్ ఇవ్వాలని, దానికోసం వైస్ ఛాన్సలర్కి విన్నవించాలని కోరారు. ఈ నేపథ్యంలో మాదిగ విద్యార్థుల జాతీయ మహాసభ దాదాపు లక్షలాది మందితో జరుపుకునేందుకు MRPS శ్రేణులు సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. ఇప్పటికే ఆంధ్ర తెలంగాణలోని MSF శ్రేణులు ఎక్కడికక్కడ కమిటీలేసి జనవరి ఆరున జరిగే మీటింగ్కు అందరూ తరలి రావాలని విస్తృత ప్రచారం చేస్తున్నారు.